Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన సొంత నియోజకవర్గంలో అంటే పిఠాపురం నియోజకవర్గంలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లోనే కానీ కాలేజీల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, టీచర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా గౌరవించుకునే విధంగా, వాళ్ళందరినీ కూడా గుర్తించే విధంగా వాళ్ళకు ఒక చిన్న బహుమతి అనేది రీసెంట్గా సెప్టెంబర్ నాలుగో తారీఖున అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు సెప్టెంబర్ ఐదో తారీఖున ఉపాధ్యాయుల దినోత్సవం అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు, మాజీ రాష్ట్రపతి అయిన సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజున దేశవ్యాప్తంగా టీచర్స్ డే అనేది జరుపుకోవడం అయితే జరుగుద్ది. అయితే ఆ పండుగ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు సెప్టెంబర్ నాలుగో తారీఖున తన నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలే కానీ కాలేజీలే కానీ, అంటే ఒకటో తరగతి నుంచి మొదలు పెట్టుకొని ఏకంగా డిగ్రీ పీజీ లెవెల్ వరకు ఉన్న స్కూళ్ళు కాలేజీలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్కి సంబంధించినవే కానీ ప్రైవేట్కి సంబంధించినవే కానీ వాటిల్లో పనిచేస్తున్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమారుగా పిఠాపురం నియోజకవర్గంలో రెండు వేల మందికి పైగా ఉన్నారని చెప్పి ముందే ఒక అధికారికంగా లెక్కలైతే తెలుసుకోవడం జరిగింది. ఆయన కరెక్ట్గా రేపు టీచర్స్ డే అనగా ఆ ముందు రోజు అంటే సెప్టెంబర్ ఐదో తారీఖున టీచర్స్ డే అయితే సెప్టెంబర్ నాలుగో తారీఖున జనసేన పార్టీ కార్యాలయం నుంచి కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడిని ఆ స్కూళ్ళకి కాలేజీలకి పంపించి వాళ్ళకి ఈ చీరల పంపిణీ అనేది, ఈ మగవాళ్ళకి ప్యాంటు షర్టు పంపిణీలు అయితే చేయడం జరిగింది. కేవలం ఉపాధ్యాయులు టీచర్లే కాకుండా అడ్మినిస్ట్రేషన్లో పనిచేస్తున్న ఎవరైతే వర్కర్స్ కింద ఉంటారో వాళ్ళు కూడా టీచింగ్ ప్రొఫెషన్లోకి వస్తారు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారని మనకైతే తెలియదు, కానీ చాలా మంచి నిర్ణయం మనం చెప్పుకోవచ్చు. ఏకంగా రెండు వేల మందికి పైగా చీరలు, ప్యాంటు, షర్ట్ అనేది పెట్టడం జరిగింది. యావరేజ్న ఒక మనిషికి తక్కువలో తక్కువ ఐదు వందల రూపాయలు చొప్పున వేసుకున్నా కానీ పది లక్షల రూపాయలు అనేవి పవన్ కళ్యాణ్ గారు తన సొంత కష్టార్జితంతో, తను సినిమాల్లో సంపాదించిన డబ్బుతో ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న టీచర్లు ఎవరైతే ఉన్నారో, ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చిన్న బహుమతి రూపంలో ఇవ్వడం అయితే జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఇలా గుర్తిస్తారని చెప్పి మేమైతే అనుకోలేదు. మేము ఈ టీచింగ్ ప్రొఫెషన్లోకి వచ్చి దాదాపుగా పదేళ్ళు అయ్యింది, ఇరవై ఏళ్ళు అయింది, ముప్పై ఏళ్ళు అయింది, ముప్పై ఐదేళ్ళు కూడా అవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇటువంటి నాయకుడిని మేము ఎక్కడా చూడలేదు. గతంలో మామూలుగా అయితే పూర్వ విద్యార్థులు లేదంటే ప్రజెంట్ చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ ఆనందం కోసము మమ్మల్ని గుర్తించే విధంగా వాళ్ళు ఏవో చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వడాలు, లేదంటే మా కోసం ఏదైనా తీసుకురావడం జరుగుద్ది. కానీ ఒక అధికారికమైన పదవిలో ఉన్న ఒక ఎమ్మెల్యే గారు, ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఒక సినిమాలో ఒక గొప్ప యాక్టర్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మా గురించి కూడా ఎలా ఆలోచిస్తారని చెప్పి మేము ఎప్పుడూ కూడా అనుకోలేదు. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ బహుమతి ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఆయన కోసమైనా సరే ఈ పిల్లలందరికీ కూడా మంచిగా చదువులు చెప్పి మేము కూడా వాళ్ళకి వాళ్ళ అభివృద్ధిలో మేము కూడా తోడ్పడతామని చెప్పి ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే pawan kalyan గారు ఈ పని చేయడంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న చాలా మంది ఉపాధ్యాయులే కానీ టీచర్లందరూ కూడా pawan kalyan గారికి అయితే అభినందనలు తెలియచేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇదేమి చిన్న విషయం కాదు. సొంత డబ్బులతో టీచర్స్ని గుర్తించిన నాయకుడు కానీ టీచర్స్ని గుర్తించిన వ్యక్తి అనే వాళ్ళు ఇప్పటి వరకు లేరు. అయితే pawan kalyan గారు ఇది ఒక్కటే కాదు, గతంలో కూడా మనం చూసాం. మొన్న రాఖీ పండగ రోజు కూడా pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న భర్త చనిపోయిన వితంతు మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా దాదాపుగా పదిహేను వందల మందికి పైగా చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా ఆ శ్రావణ మాసంలోని చివరి శుక్రవారంలో జరిగే వరలక్ష్మి రథానికి సుమారు పదివేల ఐదు వందల మందికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా పసుపు కుంకుమలు, పూజా సామాగ్రి అన్ని ఏర్పాట్లు కూడా pawan kalyan గారు తన సొంత ఖర్చులతో ఆ నియోజకవర్గంలో ఉన్న ఆడపడుచులందరికీ కూడా ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. అక్కడ పూజ చేయించుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ఆయనకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దగ్గరుండి చూసుకోవడం జరిగింది. ఇంకా ఇది కేవలం పిఠాపురం నియోజకవర్గంలోనే. ఇంకా గిరిజన గ్రామాల గురించి అయితే మనం చెప్పుకోని అవసరం లేదు. ఎందుకంటే గిరిజన గ్రామాల గురించి ఆల్రెడీ సోషల్ మీడియాలో pawan kalyan గారు చేసిన ప్రతి పని కూడా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. చెప్పులు పంచారు, బట్టలు పంచారు, అండ్ మామిడి పళ్ళు ఇచ్చారు, రగ్గులు ఇచ్చారు. ఇలా రకరకాలుగా తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ ఉన్న ప్రజలను గుర్తించే విధంగా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా సరే pawan kalyan గారు అధికారికంగా ప్రభుత్వం డబ్బులు ఎక్కడ ఖర్చు అవుతాయో అక్కడ ఆ పనులు చేయించడం జరుగుతుంది. ఎక్కడైతే తన వ్యక్తిగతంగా అవసరం ఉంటుందో, ఎక్కడ ఈ పని చేస్తే బాగుంటుంది, వాళ్ళను కూడా గుర్తిస్తే బాగుంటుంది అనే విధంగా ఆయన ఆలోచిస్తూ కొన్ని సందర్భాల్లో ఇలా వాళ్ళకి చిన్న బహుమతి రూపంలో pawan kalyan గారు తన సొంత డబ్బులు వేచించి ఇటువంటి కానుకలు అయితే పంచిపెట్టడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే pawan kalyan గారు చేసిన పనితో ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న టీచర్సే కానీ అండ్ మెయిన్గా ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అభినందించడం అయితే జరుగుతుంది.